పాల్తేరు గ్రామంలో కేదార ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఆధ్వర్యంలో బేసిక్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ సభ్యులు మెడికల్ క్యాంపు నిర్వహించారు. పరీక్షలు జరిపి వైద్య సలహాలను, మందులను అందజేశారు. పాల్తేరు గ్రామంలో కేదార ఫస్ట్ ఎయిడ్ సెంటర్ బత్తిన అనంతలక్ష్మి క్లినిక్ నందు మెడికల్ క్యాంపు జరిగింది. బేసిక్ మెడికల్ ప్రాక్టి ప్రాక్టీషనర్ అసోసియేషన్ సభ్యులు ప్రీ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి ఉచితంగా బీపీ, షుగర్, బ్లడ్ గ్రూప్ పరీక్షలు చేసి వైద్య సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి బీహెచ్ఎంపీఏ రాష్ట్ర అధ్యక్షులు కరేళ్ల గణపతిరావు, రాష్ట్ర సెక్రటరీ ధన్యుని సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తుని టౌన్ అధ్యక్షులు నరాల శెట్టి సత్య, కోట రవికుమార్, గ్రామ పెద్దలు దేవరపు వెంకటరమణ, గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామస్తులు వీరి సేవలను కొనియాడారు.
చాలా శుభదినం అని చెప్పుకోవాలి. ఏమంటే ఈ మన గ్రామంలో కేదారి first aid centre ఇక్కడ ఓపెన్ చేయడం, మన పెద్దలు వచ్చి ఇక్కడ ఉచిత వైద్యం చేయాలి ఈ గ్రామంలోని.
First aid centre
ఈ గ్రామంలో షుగరు, బీపీ ఇలాంటి వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి సరి అయిన అవగాహన లేక కొంతమంది కోల్పోవడం కూడా జరుగుతుంది. ఈ షుగరు, బీపీ అనేది కనిపించని జబ్బు, బాగానే నడుస్తున్నాం, బాగానే వెళ్తున్నాం అన్న పద్ధతిలో ఉంటుందని ఇవన్నీ గమనించి మన అనంత లక్ష్మి గారు లేదండి మన పాల్తేరు గ్రామంలో ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి మన పెద్దలను తీసుకొచ్చి ఈరోజు ఉచిత కార్యక్రమం ప్రత్యేకంగా వీళ్ళని ఆహ్వానించి గ్రామంలో ఎలా చేయాలని చెప్పేసి ఆమె ఈ సంకల్పం చేసినందుకు కూడా ఆవిడ ప్రత్యేకమైన అతి త్వరలోనే మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు, ఉచిత మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తారు.
త్వరలో మెడి మెడికల్ క్యాంప్ కూడా పెడతామని చెప్పండి.
ఐ క్యాంపు ఏర్పాటు చేసి మన పెద్దలు, సోదరులు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
టెస్ట్లో మందులు.
ఇప్పుడు కూడా దీన్ని గమనించి మనకు తెలియని వాళ్ళు కూడా తెలియజేసి పలానా దగ్గర మన అడ్రస్ చెప్పి అక్కడికి పంపించి ఈ టెస్టులు అన్నీ చేయించుకుని ఇక్కడ టెస్టుల్లో ఏమున్నాయో ఇక్కడ ఈవిడ చెప్తా చెప్తారు ఈవిడ. దాన్ని పెట్టి వీళ్ళు చెప్పిన దాన్ని పెట్టి మన మందులు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని ఉచితంగా అందజేస్తారు. అవి తీసుకుని మనం ఈ మందులు వాడాలని చెప్పేసి అందరినీ కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ ఉంటారు.
ఈరోజు పాల్తేరు గ్రామంలో కేదార్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఓపెనింగ్ అయిన సందర్భంగా ఈ పాల్తేరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా షుగరు, బీపీ టెస్టులు, అలాగే గ్రూప్ టెస్టులు కూడా ఉచితంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి basic health care medical practitioners రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కర్రెల గణపతిరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు రావడం జరిగింది, కోటిబాబు గారును, అలాగే తుని టౌన్ అధ్యక్షులు సత్య గారు రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామ ప్రాంతాల్లో ప్రధానంగా షుగరు, బీపీ వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల అనేక రకాలైన కిడ్నీలు పాడవడం కానీ, లివర్ పాడవడం కానీ, హార్ట్ జబ్బు, గుండె వ్యాధులు కానీ ఎక్కువ వస్తున్నాయి. అందుకోసం ప్రథమంగా ప్రతి ఒక్కళ్ళు కూడా షుగరు, బీపీ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ క్యాంపు సందర్భంగా ప్రతి ఒక్కరికి ఫ్రీగా షుగరు, బీపీ రెండు టెస్టులు చేసి, అలాగే సీనియర్ సిటిజన్లకి ప్రభుత్వం ఈరోజు సీనియర్ సిటిజన్ కార్డులు ఇస్తున్నాయి. సచివాలయంలో కంపల్సరీ వాళ్ళకి బ్లడ్ గ్రూప్ అడుగుతున్నారు. అందుకోసం ఆ బ్లడ్ గ్రూప్ కూడా ఈ క్యాంపులో ప్రత్యేకంగా మేము పెట్టాం. అందుకోసం ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఈ క్యాంపులో ఈ బ్లడ్ గ్రూపు, బీపీ, షుగరు రెండు పరీక్షలు చేసుకోవాలి. ఇందులో ఏమైనా తేడా ఉంటే మేము సూచించినట్టుగా మన ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ వైద్యం తీసుకున్నట్టయితే ఎటువంటి అనారోగ్యం ఉండదు. ప్రజలంతా వైద్యం మీద అవగాహన కలగాలి. అలాగే ఆరోగ్యం ప్రధానమైన, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలియక బీపీల వల్ల, షుగర్ల వల్ల కిడ్నీలు ఎక్కువ పోతున్నాయి. అలాగే ఇతర కలుషితమైన ఆహారాలు తీసుకోవడం వల్ల ఇవన్నిటిని ఎడ్యుకేట్ చేయాలి. గ్రామ భారత గ్రామీణ భారతంలో వైద్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే టౌన్లో రకరకాల విజ్ఞానం, వైజ్ఞానికంగా పెరుగుదల ఉంటుంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి క్యాంపులు చేయడం చాలా ముఖ్యమని మేము మా అసోసియేషన్ నుంచి, అలాగే మా అసోసియేషన్ ద్వారా ఏదైతే కేదార్ ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేసుకున్న రత్నకుమార్ గారు, అనంతలక్ష్మి గారు మరి ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందం. అలాగే పెద్దలు సహకరించిన మరి గ్రామ పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఇక్కడ వీచేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలండి. ఇక్కడ పాల్తేరు గ్రామంలో కొత్తగా కేదార ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ప్రారంభించడం జరిగిందండి. ఈ రోజు ఆదివారం మామూలుగా షుగర్, బీపీలు ఉన్న వాళ్ళందరికీ ఉచిత క్యాంపుగా అరేంజ్ చేయడం జరిగిందండి. త్వరలోనే మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేస్తామండి. ఇక్కడ అంటే షుగర్, బీపీలు మీరు ఏమైనా చూపించుకోవాలనుకుంటే డైలీ మేము ఉదయం మీకు సర్వీస్ లాగా ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అవైలబుల్గా ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఇదులు ఉన్నా ఫస్ట్ ఎయిడ్ చేసి మీకు అంతగా ఇబ్బంది అనిపిస్తే మీకు గవర్నమెంట్ హాస్పిటల్కి మీకు రిఫర్ చేసి మీకు ఉచిత సేవ అందించేలా చేస్తాము.
అవకాశాన్ని ఉపయోగించుకోమని.
అవకాశాన్ని ఉపయోగించినందుకు ఉపయోగించుకుంటారని మనం చేసి కోరుకుంటున్నాను.